హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో గులాబీ మొక్కల గురించి కంప్లీట్ వీడియో అయితే చేయబోతున్నానండి. ఈరోజు గులాబీ మొక్కల కేర్ అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా సమ్మర్ వచ్చేసింది కదా, చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. గులాబీ మొక్క అనేది వింటర్ ప్లాంట్ అండి. ఇలా ఆకులు మాడిపోవడము, పండిపోవడము, నల్ల మచ్చలు రావడం అనేది రకరకాల సమస్యలు అయితే కనిపిస్తాయి ఈ సమ్మర్ సీజన్లో. అడుగు భాగం కాండం ఎండిపోవడం కూడా జరుగుతుంది. అంతేకాదండి, రకరకాల సమస్యలు వీటికి వస్తాయి. అప్పుడు మనం మొక్కకి ఆకులన్నీ కూడా ఒక్కటి కూడా ఉంచకుండా అన్నీ కూడా తీసేయాలండి. ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లోని గులాబీ మొక్కకు ఎండు తెగులు రావడం కూడా జరుగుతుంది. అంతేకాదండి, డైబ్యాక్ ప్రాబ్లం కూడా వస్తుంది. చూసారు కదా, ఈ కాడలా ఎండిపోయి మొత్తం ఇలా వదిలేస్తే మొక్క కూడా చనిపోయే ప్రమాదం ఉంది. అందుకే మనం చూసి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎంత జాగ్రత్తగా పెంచిన వాళ్ళైనా సరే గులాబీ మొక్కలకు వచ్చేసరికి చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉండాలి. అశ్రద్ధ చేసామనుకోండి మొక్కలన్నీ కూడా చనిపోతాయి. మా మొక్కలన్నీ కూడా చూసారు కదా, ఈ సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇలాగైతే అయిపోయాయి అన్నీ కూడా. ఇప్పుడు ఈ ప్రతి మొక్కకు కూడా ఈ ఆకులన్నీ కూడా మొత్తం తీసేయాలండి. ఏమాత్రం ఉంచకుండా అన్నీ తీసేయాలి. మీకు ఏదైనా నీడ ప్లేస్ అది ఉన్నదనుకోండి మొక్కల ఏరియాలోని, ఆ నీడ ప్లేస్లో కానీ షేడ్ నెట్ ఏరియాలో కానీ మొక్కలను అయితే పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా ఎండలో అయితే పెట్టకండి. ఇంకా ఏప్రిల్ అయిపోయింది, ఏప్రిల్ ఇంకా ఉంది, చాలా ఎండ ఎక్కువైతే ఉంటుందండి. నర్సరీలో పెంచే వాళ్ళు అయితే గ్రీన్ హౌసెస్లో పెంచుతారు కాబట్టి వాళ్ళకి మొక్కలు కూడా చాలా సేఫ్గా ఉంటాయి. మనకు అలా కాదండి, డైరెక్ట్ ఎండ అయితే పడుతుంది. చూసారు కదా, ఆకులు అడుగు భాగం కూడా నల్లగా మాడిపోయి మొత్తం ఫంగస్ అయితే వచ్చేసాయి. నేను మొక్కలన్నీ కూడా ఈ అందాక ఈ 2 మంత్స్ను వర్షాలు పడే వరకు ఈ ప్లేస్లో అయితే పెట్టుకుంటానండి. ఇక్కడ ఎండది ఎక్కువ రాదు, కొంచెం సన్లైట్ వస్తుంది. ఇట్ల కింద పెట్టుకుంటే మీకు కూడా మీ మొక్కలు ఏమైనా ఉన్నాయనుకోండి, పెద్ద పెద్ద మొక్కలు, వాటి కింద అయితే పెట్టుకుంటే అంత డైరెక్ట్ సన్లైట్ పడకుండా మొక్కలు మనం కాపాడుకోవచ్చండి. ఇలా కానీ మీరు వదిలేశారనుకోండి మొక్కలన్నీ చనిపోతాయండి. ఎండ చాలా ఎక్కువైతే ఉంటుంది. ఇలా మొక్కలన్నీ ఆకులు అవి తీసేసిన తర్వాత మొగ్గలు కూడా చూసారు కదా ఎలా మాడిపోయాయో. ఈ ఎండ వల్ల ఇలా మొగ్గలు మాడిపోవడము, ఈ కాడంతా ఎండిపోవడం అవి జరుగుతుంది. ఇప్పుడు దీనికి ప్రూనింగ్ అయితే చేసుకోవాలండి. హార్డ్ ప్రూనింగ్ కాదండి, సాఫ్ట్ ప్రూనింగ్ చేసుకోవాలి. ఎప్పుడు సమ్మర్లోని హార్డ్ ప్రూనింగ్ అండి చేసుకోకూడదు. ఎప్పుడైనా స్టెమ్ కటింగ్ చేసేటప్పుడు అలోవెరా జెల్ని ఈ కత్తిరికైతే రాసుకోవాలి. దీనికి ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా సరే మొక్కకి అటాక్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా చిన్న చిన్నగా అయితే కొమ్మలు కట్ చేసేసుకోవాలి అన్నీ కూడా. క్రాస్గా కట్ చేసుకోండి, డైరెక్ట్గా అడ్డుగా కాకుండా కత్తిరిని ఇలా నిలువుగా పెట్టి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా స్టెమ్ కటింగ్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి, ఇదొక పద్ధతి.
ఇలా కట్ చేసేసిన తర్వాత ఇందులోని ఒక 2 ఇంచుల వరకు మట్టిని అయితే తీసేయాలండి. పాత మట్టిని అంతా తీసేస్తే మళ్ళీ కొత్త మట్టిని అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మట్టి అది తీసేసానండి. ఇందులోని మళ్ళీ కంపోస్టు, మీ దగ్గర ఆవు పేడ కానీ లేదా కిచెన్ కంపోస్ట్ కానీ ఏదైనా ఉన్నదనుకోండి, అవన్నీ అయినా వేసుకోవచ్చు. నేను కిచెన్ కంపోస్ట్ అది రెడీ చేసుకొని ఉంచుకుంటానండి. అందులోని వేపపిండి ఒక 2 గుప్పిళ్ళు అయితే వేసుకున్నాను. సాఫ్ ఫంగిసైడ్ ఒక టీ స్పూన్ అంత వేసుకున్నానండి. వేపపిండి వేసుకున్నాం కదా, ఇది వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి సాఫ్ ఫంగిసైడ్ అయితే తగ్గించుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్ని గోళాలకి ఈ పై పైన అయితే నేను వేసుకుంటాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని నీళ్ళు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఈ మొక్కలన్నిట్లు కూడా ఒక 2 గుప్పిళ్ళు అయితే ఇచ్చేసుకోవాలి. మీ దగ్గర సాఫ్ ఫంగిసైడ్ కానీ లేదనుకోండి, వేప నూనె అయినా వేసుకోవచ్చండి. అంతేనండి. ఇలా వేసిన తర్వాత నీళ్ళలో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోని మొక్కలకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా చాలా అయితే టిప్స్ అయితే చెప్తున్నానండి. ఒకసారి నా వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి అన్నీ కూడా. ఇలా తగినంత జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మొక్కలన్నీ కూడా గ్రీన్గా చక్కగా కూడా ఉన్నాయండి. చూడండి, మొక్కలన్నీ కూడా ప్రతిదీ కూడా నేను ఇలా అయితే కేర్ అయితే తీసుకుంటాను. ఇవి గులాబీ మొక్కలే కాదండి, మందార మొక్కలు, ఏ మొక్కలైనా సరే నేను ఇలాగే కేర్ తీసుకుంటూ ఉంటానండి. ఇలా స్టెమ్ కటింగ్ అయిన తర్వాత అలా వదిలేయకండి. దీనికి అలోవెరా జెల్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అయితే నేను ఈ కొమ్మలన్నీ కట్ చేసిన కొమ్మలు అయితే ఇలా గుచ్చేసానండి. ఇలా గుచ్చడం వల్ల మనకి ఈ కొమ్మ అంతా కుళ్ళిపోవడం అనేది జరగకుండా జాగ్రత్తగా ఉంటాయండి. లేదంటే మీ దగ్గర అలోవెరా జెల్ లేకపోతే పసుపు ఉంటుంది కదా, పసుపు కొంచెం వేప నూనె వేసి ఇలా కానీ, లేదా కొంచెం దాల్చిన చెక్క పొడి వేసి కానీ కొంచెం ముద్దలా చేసి ఈ కొమ్మకైతే కట్ చేసి పెట్టేయండి. అలా వదిలేయకండి.